హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా ఫ్రెండ్స్? నేనైతే బాగున్నా ఫ్రెండ్స్. మీరు కానీ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే దేవుడిని అయితే కోరుకుంటున్నా. కొత్తగా మన ఛానల్ చూసే వాళ్ళు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎలా ఉందో కామెంట్ అయితే చేయండి. ఈ రోజు అయితే కోడి వేపుడు బిర్యానీ అయితే తయారు చేసుకుందాం. దానికి కావాల్సిన పదార్థాలు అయితే మీకైతే చెప్తాను. కోడి వేపుడు బిర్యానీకి అయితే ఏమేమి కావాలో మీకైతే చెప్తాను. ఇంగ్లీష్లో అయితే
Fry piece biryani fry piece biryani
fry piece biryani తయారీకి ఏమేమి కావాలో మీకైతే చెప్తాను. పట్టుమా, ఒక కేజీ చికెను, బిర్యానీ మసాలా, సన్నగా తరిగిన ఉల్లిగడ్డలు, తరిగిన పచ్చిమిరపకాయలు, మూడు టమాటాలు పేస్టు, నూనె, ఉప్పు, నెయ్యి, పసుపు, టేస్టింగ్ సాల్ట్, కారము, అల్లం ఎల్లిగడ్డ పేస్టు, ధనియాల పొడి.
ధనియాల పొడి ఫ్రెష్గా అయితే పట్టింది.
ఇప్పుడే పట్టిన ఫ్రెండ్స్, ఇదైతే పొడి అయితే ఇంకా తయారు చేసుకున్నాం ఫ్రెండ్స్. ముందుగా అయితే పొయ్యి వెలిగించుకుందాము. ఏం చేస్తానో ఏమంటే ముందు ఇంత చేయడంలే, ఇప్పుడు
మా అమ్మ స్టైల్లో ఫ్రై పీస్ బిర్యానీ చేస్తుంది.
తినందే పెద్దోళ్ళు అయిపోయినాము పిల్లలంతా. పొయ్యి అయితే మంచిగా మంటనిచ్చి బాండిలు అయితే పెట్టుకున్నాం. టమాటాలు చూడండి ఫ్రెండ్స్ ఎంత ఎర్రగా ఉన్నాయో పేస్ట్ పడితే.
మూడు టమోటాలు పేస్ట్,
మూడు టమాటాల పేస్టు,
మూడు ఉల్లిగడ్డలు,
మూడు ఉల్లిగడ్డలు, ఒక ఐదు పచ్చిమిరపకాయలు, పుదీనా, కొత్తిమీర అన్నీ ఫ్రెష్గా ఉన్నాయి.
ఫ్రెష్ బిర్యానీ చేస్తారు.
ఫ్రెష్గా అయితే ఏంది fry piece biryani అయితే తయారు చేసుకుందాం.
Fry piece biryani
నచ్చితే లైక్ చేయండి,
మళ్ళీ చేయర్లే, చూస్తారు కానీ చేయరు.
చేయండి బా, మీ సొమ్మేం పోతుంది. లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఇలా ఉంది అలా ఉంది బాగుందా లేదా అట్లా అని కామెంట్ చేయండి, తప్పేం లేదులే. చూడండి ఫ్రెండ్స్, పొయ్యి అయితే మంచిగా మండుతుంది కదా, బాండిలు అయితే పెట్టుకుందాము. తర్వాత అయితే చికెన్ వేసుకుందాము. ఫ్రెండ్స్, బాండిలు వేడెక్కినాకైతే చికెన్ అయితే వేసుకొని మంచిగా ఉడకబెట్టుకున్నాక పక్కకైతే తీసి పక్కన పెట్టేసుకొని బిర్యానీ అయితే తయారు చేసుకుందాం. చూడండి, ఒక స్పూన్ అయితే ఉప్పు వేసుకున్నాము. తర్వాత అయితే
పసుపు.
పసుపు వేసుకున్నాము. చికెన్ మటుకు మంచిగా ఉడకనిద్దాము. చూడండి ఫ్రెండ్స్, చికెన్ ఉడకాలి కాబట్టి నేనైతే రెండు పావులు నీళ్ళు అయితే వేసుకున్నాము. మంచిగా అయితే మంట పెట్టుకొని ఉడకబెట్టుకుందాము. ఈ నీళ్ళతోనే బిర్యానీ చేసుకుందాము.
ఈ నీళ్ళు పడేస్తే టేస్ట్ ఉండదు అన్నమాట.
ఒకసారి అయితే కలబెట్టేసి బండిలు కట్టుకోకుండా కలబెట్టేసుకుందాం. చూడండి, మంట పెడదాము. చూడండి ఫ్రెండ్స్, పొయ్యి అయితే మంచిగా మండుతుంది. మంచిగా అయితే ఉడకనిద్దాం. చికెన్ అయితే మంచిగా మెత్తగా ఉడకనిద్దాం.
చూద్దాం ఫ్రెండ్స్, మంట అయితే మంచిగా వస్తుంది కదా, చికెన్ ఉడుకుతుందో లేదో చూద్దాం. చూడండి మంచిగా అయితే ఉడుకుతుంది. ఒకసారి అయితే కలబెట్టేద్దాము. చూడండి మంచిగా అయితే మెత్తగా ఉడకనిద్దాము చికెన్ అయితే. మంట అయితే మంచిగా వస్తుంది, సలసలని ఉడుకుతుంది, ఉడకని. చూడండి ఫ్రెండ్స్, చికెన్ అయితే మంచిగా ఉడికింది. ఇంకా మళ్ళీ ఫ్రై చేస్తాం కాబట్టి తీసేసి ఆ బాండిల్లో వేసుకున్నాము. చూడండి చికెన్ అయితే మంచిగా ఉడకబెట్టుకొని ఇలా అయితే వడగట్టుకోవాలా. ఈ నీళ్ళతోనే నేనైతే బిర్యానీ చేస్తాను అనమాట. ఫ్రెండ్స్ ఇప్పుడైతే బగారా రైస్ అయితే తయారు చేసుకుందాం. బాండిలు అయితే వేడెక్కింది, నూనె వేసుకుందాము. నూనె కొద్దిగా అయితే నెయ్యి వేసుకుందాము. రెండు పావులు బగారా రైస్, రెండు పావులు బియ్యం అయితే నానబెట్టుకున్నా.
బియ్యం.
ఒక స్పూన్ అయితే నెయ్యి వేసుకుందాం, సరిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, నెయ్యి నూనె అయితే వేడెక్కింది కదా, బిర్యానీ మసాలా వేసుకుందాము. అయితే ఉల్లిగడ్డలు వేసుకుందాము, పచ్చిమిరపకాయలు, ఒక స్పూన్ అయితే అల్లం పేస్ట్, అల్లం తెల్లగడ్డ పేస్ట్. చూడండి ఫ్రెండ్స్, ఇవంతా మంచిగా వేయించుకుందాము, మంచి కలర్ వచ్చేదాకా. మంచి కలర్ అయితే రాని ఉల్లిగడ్డలు అయితే. చూడండి ఫ్రెండ్స్, అల్లం తెల్లగడ్డ పేస్ట్ అయితే మంచిగా ఎర్రగడ్డలు కానీ మంచి కలర్ అయితే మారినాయి కదా. మంచిగా అయితే పుదీనా వేసుకుందాము. పుదీనా కొత్తిమీర అయితే వేసుకుందాము. పుదీనా కొత్తిమీర వేసుకుందాం ఫ్రెండ్స్. పుదీనా పుదీనా కొత్తిమీర అయితే వేసుకున్నాం కదా, పచ్చివాసన పోయేదాకా అయితే మంచిగా వేయించుకుందాము. చూడండి ఫ్రెండ్స్, మంచిగా వేగింది కదా. ఇంకైతే టేస్టింగ్ సాల్ట్ వేసుకుందాము ఫ్రెండ్స్. ధనియాల పొడి వేసుకుందాము, సరిపోతుందా. ఇంకా తర్వాత అయితే మంచిగా కలబెట్టేసి ఎసురు వేసుకుందాము. చూడండి ఫ్రెండ్స్, ఎంత మంచిగా గుమాలిస్తుంది బగారా రైస్ అయితే. చేయకముందే గుమాలిస్తుంది. ఇంకైతే ఎసురు వేసుకుందాము. చూడండి మంచిగా వేగిపోయినాయి కదా, ఎసురు వేసుకుందాము ఫ్రెండ్స్. ఇందాకైతే చికెన్ అయితే ఉడకబెట్టాం కదా, ఆ నీళ్ళు అయితే వేసుకుందాం బగారా రైస్కి అయితే. చూడండి కాలుతుంది కాబట్టి కొద్దిగా తక్కువ ఇచ్చే పోస్తాను.
ఇంకా మిగతాది కానీ రెండు పావులు అయితేలే. ఇంకా రెండు గ్లాసులు అయితే
మంచినీళ్ళు వేసుకోవాలి.
చూడండి ఫ్రెండ్స్, దీంతో నాలుగు గ్లాసులు అనమాట. కొన్ని అయితే ఎగస్ట్రా వేసుకుందాం. కొన్ని మంచిగా అయితే రైస్ అయితే పొడి పొడిగా వస్తుంది అనమాట. ఇంకైతే సాల్ట్ వేసుకుందాం. ఒక స్పూన్ అయితే సాల్ట్ వేసుకుందాము, సరిపోతుంది. ఫ్రెండ్స్ మంచిగా అయితే ఎసురు ఉడకనిచ్చి బియ్యం వేసుకుందాము. ఒకసారి కలబెట్టేసి మంచిగా ఉడకనిద్దాం. కరెక్ట్గా సరిపోయింది ఉప్పు, అంతేలేమా. చూడండి ఫ్రెండ్స్, ఎసురు కానీ మంచిగా ఉడుకుతుంది కదా. బియ్యం కానీ రెండు పావులు అయితే ఒక అర్ధ గంట సేపు నానబెట్టేసిన బియ్యము. చూడండి ఎసురు కానీ మంచిగా ఉడుకుతుంది.
మసాలాలు దంచేసారు.
రెండు పావులు బియ్యం అయితే నేనైతే ఒక అర్ధ గంట సేపు అయితే నానబెట్టిన. చూడండి మంచిగా బియ్యం కానీ మంచిగా నానిపోయినాయి. ఎసట్లో వేసుకుందాము. చూడండి ఫ్రెండ్స్, బియ్యం వేసుకున్నాం కదా. ఇంకా మంచిగా అయితే మంట పెడదాము. మంట పెడితే అన్నం నానవాళ్ళు కాకుండా మంచిగా అయితే ఉడుకుతుంది. చూడండి ఎసట్లో వేసుకున్నాం కదా, మూత పెట్టేసుకుందాము. చూడండి ఫ్రెండ్స్, బగారా రైస్ అయితే ఉడుకుతుందో చూద్దాము.
మగ్గనంలో
మంచిగా ఉడుకుతుంది.
ఎర్రగడ్డ
చూడండి ఫ్రెండ్స్, మంచిగా అయితే బగారా రైస్ అయితే ఉడుకుతుంది. ఇంకా చాలా ఉడకాలే. చూడండి ఫ్రెండ్స్, బగారా రైస్ అయితే దగ్గరికి అయితే వచ్చేసింది కదా. ఇంకొద్దిసేపు అయితే ఉడకనిచ్చేసి మంట అయితే తీసుకుందాం, లేకపోతే మాడిపోతుంది అనమాట. చూడండి ఇంకో కొద్దిగా ఎసురు ఉంది కదా, ఉడకనిచ్చి మంట అయితే తీసుకుందాం. మూత పెడదాం, మంట తగ్గిస్తా. చూడండి ఫ్రెండ్స్, బగారా రైస్ అయితే మంచిగా అయితే దగ్గరికి అయిపోయింది కదా. పైన అయితే అగ్గి వేసినా మంచిగా మగ్గుతుంది. మగ్గనిద్దాము ఒక రెండు నిమిషాలు. ఫ్రెండ్స్, బగారా రైస్ మటుకు ఎంత మంచిగా పొడి పొడిగా అయిందో చూడండి. ఇంకా దించేసుకుందాము. దించేసి పక్కన పెట్టేసుకొని ఇంకా చికెన్ అయితే ఫ్రై చేసుకుందాము. ఈ అగ్గినిప్పులు మటుకు దమ్ చేద్దాము.
దాని మీద.
పక్కకు పెట్టేసి అదే మగ్గుతుంది. దించేస్తామా? ఇంకమ్మా చూడండి ఫ్రెండ్స్, చికెన్ ఫ్రై చేసుకోనికైతే పొయ్యి అయితే మంచిగా మండుతుంది కదా. చెరవ అయితే పెట్టుకుందాము. పెద్ద చెరవ, చిన్న బాండిలు అయితే పక్కకు వచ్చేస్తుందని చెరవ అయితే పెట్టుకున్నా. చెరవ వేడెక్కని. చూడండి ఫ్రెండ్స్, చెరవ అయితే వేడెక్కింది కదా, నూనె అయితే వేసుకుందాము. చూడండి ఫ్రెండ్స్, చికెన్ ఫ్రైకి అయితే మసాలా వేసుకుందాము. ఇవన్నీ బిర్యానీ మసాలా, తర్వాత అయితే ఉల్లిగడ్డలు ఫ్రెండ్స్ మంచిగా అయితే వేగనిస్తాము. చూడండి ఫ్రెండ్స్, ఎర్రగడ్డలు అయితే మంచిగా వేగినాయి కదా. అల్లం తెల్లగడ్డ పేస్ట్ వేసుకుందాము. అల్లం తెల్లగడ్డ పేస్ట్ వేసుకుందాము. కొత్తిమీర పుదీనా వేసుకుందాము. మంచిగా అయితే వేయించుకుందాము. టమాటా రసమమ్మ. తర్వాత అయితే టమాటా పేస్ట్ వేసుకున్నాము. మంచిగా అయితే ఉడకనిద్దాం. పసుపు వేసుకుందాము తర్వాత. ఫ్రెండ్స్ చికెన్ అయితే ఉడకబెట్టుకున్నాం కదా మంచిగా. ఇప్పుడైతే మసాలా అంతా టమాటా పేస్ట్ అంతా ఉడికిపోయింది కదా, చికెన్ వేసుకున్నాము. మొత్తం అయితే ముక్కలు వేసుకున్నాము. తర్వాత అయితే ధనియాల పొడి వేసుకున్నాము. మంచిగా మగ్గిపోతే మొత్తం వేసుకున్నాము. తర్వాత అయితే కారం వేసుకున్నాము. మూడు చెంచాలు అయితే సరిపోతుందా. మంచిగా కలబెట్టేసుకుని మగ్గనిద్దాము. తర్వాత అయితే టేస్టింగ్ సాల్ట్ వేసుకున్నాము. సగం స్పూన్ అయితే ఉప్పు వేసుకున్నాము. చూడండి ఫ్రెండ్స్, చికెన్ అయితే ఎంత వేసుకున్నాం కదా, మంచిగా కలబెట్టేసుకున్నాము. చూడండి మంచిగా అయితే కలబెట్టేసుకున్నాము. మగ్గనిద్దాము. మంచిగా మగ్గితే మంచి కలర్ అయితే వస్తుంది. ఇంకా చూడండి ఫ్రెండ్స్, మంచిగా అయితే మగ్గుతుంది. మగ్గనిద్దాం మంచిగా. చూడండి ఫ్రెండ్స్, చికెన్ ఫ్రై అయితే మంచిగా అయింది. లాస్ట్ అయితే కొత్తిమీర వేసిన. చూడండి ఇంత మంచిగా అయితే కలర్ వచ్చేస్తుందో. ఇలా అయితే తయారు చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, చికెన్ ఫ్రై అయితే అయిపోయింది. బిర్యానీ అదే
Chicken fry piece biryani.
Chicken fry piece biryani అయితే తయారైపోయింది. ఇంకా దించేసుకుందాము. విరాటు
Chicken fry piece biryani.
చూడండి ఫ్రెండ్స్, మనమైతే మంచిగా అయితే ప్లేట్లోకి అయితే తీసుకున్నాము. మా కష్టాన్ని గమనించి వీడియో ఊరికే రాదు కదా ఫ్రెండ్స్, మేమైతే ఇంటి పని చేసుకొని ఇంట్లో అన్ని పనులు చేసుకొని అయితే వీడియో చేస్తామన్నమాట. వీడియో అంటే ఊరికేనైతే ఏం కాదు. మీరు మమ్మల్ని గమనించి మా వీడియోని గమనించి లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ అయితే చేయండి.
చూడండి, ముందుగా అయితే చికెన్ వేసుకుందాము. పొడి పొడి బగారా రైస్ అయితే మంచిగా అయితే తయారైపోయింది. ఎక్కడే కానీ ఉండలు లేకుండా మంచిగా తయారు చేసిన చూడండి, మంచిగా అయితే తయారైపోయింది కదా. ఇప్పుడైతే బాక్సులోకి వేసుకుందాము. చూడండి ఫ్రెండ్స్, బగారా రైస్ అయితే తయారైపోయింది కదా, chicken fry bagara rice.
Fry piece బిర్యానీకి అయితే ఇట్లానే పెట్టుకోవాలన్నమాట. తినడానికి స్టైల్గా ఉంటుంది, చూడడానికి బాగుంటుంది.
చూడండి ఫ్రెండ్స్, బాక్సులోకి అయితే తీసుకున్నాం కదా, ప్లేట్లోకి అయితే తీసుకున్నాము. మస్తు కాలుతుంది అనమాట వేడి వేడిది బగారా రైస్ చికెన్ ఫ్రై. మా పాపది చెప్తాను చూడు, ఆ పేరు చూడండి ఫ్రెండ్స్.
Fry piece biryani
ఇలా అయితే తయారు చేసుకున్నాం. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఎంత మంచిగా అయితే తయారు చేసినాం. Rice chicken fry, bagara rice chicken fry ఇలా అయితే తయారు చేసుకోవాలన్నమాట. చూడండి ఫ్రెండ్స్,
fry piece biryani తయారైపోయింది.
fry P
మా అమ్మ టేస్ట్ చూస్తుందంట, చూడమా
చూద్దాం. చూడండి ఫ్రెండ్స్, ముక్కగాని మంచిగా ఉడికిపోయింది. రండి ఫ్రెండ్స్ తిందాం, వేడి వేడిగా ఉంది. చూడండి ముక్కగాని మంచిగా ఉడికిపోయింది, మస్తు కాలుతుంది. రండి ఫ్రెండ్స్ తిందాము.
ఎటుంది?
సూపర్.
మా అమ్మ అంత తినదులేండి, కాకపోతే ఫోజ్ ఇస్తుంది. సినిమా యాక్టర్ శిల్పా.
నేను కొద్దిగా తింటే చాలా ఎక్కువ అయిపోతుంది అనమాట, ఎక్కువ అయితే తినము. సూపర్. లైక్ చేయండి.